ఈరోజు రామమందిర నిర్మాణం పూర్తయి అయోధ్యలో చారిత్రక స్వప్నం సాకారమైన సందర్భంలో ఆ ఉద్యమంలో జరిగిన కొన్ని సంఘటనలు మన దేశ చరిత్రలో మైలురాళ్ళుగా నిలిచాయి. అలాంటి అపూర్వ ఘటనలలో ఒకటి నేటి మన కథ. అయోధ్యలో వేల మంది కరసేవకుల మధ్య పోలీస్ కాల్పులు, బ్యారికేడ్లు, అరుపుల నడుమ అందరి దృష్టిని ఒక్క క్షణంలో ఆకర్షించిన ఒక దివ్య దృశ్యం చోటు చేసుకుంది. అది ఒక సాధారణ కోతి కాదు, అయోధ్య ఉద్యమానికి దిక్సూచి మార్చిన ప్రతీక. చరిత్ర మన సంస్కృతికి విలువ ఇచ్చే మా orugallu andhalu ప్రేక్షకులకు స్వాగతం మన నేటి రామ మందిర అద్భుత సంఘటన వీడియోలోకి. విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బీజేపీ పిలుపుతో వేలాది మంది కరసేవకులు అయోధ్య చేరుకున్నారు. వారి లక్ష్యం వివాదాస్పద babri masjid వద్ద రామమందిర నిర్మాణానికి తొలి అడుగు వేయడం. ప్రభుత్వం కఠిన కర్ఫ్యూ విధించింది. పోలీసులు దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల మేర బ్యారికేడ్లు వేశారు. అయినా ఆగని ఉత్సాహంతో కరసేవకులు ముందుకు సాగిపోయారు. బలమైన బ్యారికేడ్లను ఛేదిస్తూ, నినాదాలు చేస్తూ వారు నిర్మాణం వైపు దూసుకెళ్లారు. కొంతమంది కరసేవకులు పైకెక్కి babri masjid గుమ్మటాలపై కాషాయ జెండాలు ఎగురవేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో సర్కార్ దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది భద్రతా సిబ్బందిని అక్కడికి తరలించింది. అది అప్పటి వరకు యూపీ పోలీస్ నిర్వహించిన అత్యంత పెద్ద ఆపరేషన్లలో ఒకటి. పోలీసులు కరసేవకులను అదుపు చేయడానికి లాఠీచార్జ్, టీఆర్ గ్యాస్, అంతకన్నా తీవ్రమైన చర్యలు కూడా చేపట్టారు. కరసేవకులు పైకి ఎక్కి పెట్టిన కాషాయ జెండాలు పోలీసులు తిరిగి తొలగించడం మొదలుపెట్టారు. అయితే అదే సమయంలో అందరినీ ఆశ్చర్యపరిచిన ఒక సంఘటన జరిగింది. సుదూరం నుండి వచ్చినట్టుగా ఒక కోతి నేరుగా మధ్య గోపురం పైకి ఎక్కి కింద పడిపోతున్న కాషాయ జెండాను పట్టుకొని అదే చోట కూర్చుంది.
కింద ఘర్షణ, అరుపులు, పోలీస్ దళాలు ఏది ఆ కోతిని కదిలించలేకపోయింది. ఆ దృశ్యం చూసిన క్షణమే అనేక మంది కరసేవకులు ఆ కోతిని స్వామి హనుమంతుని ప్రత్యక్ష సాక్షాత్కారంగా భావించారు. మీడియా రిపోర్ట్లు, ఇండియా టుడే తెలిపిన వివరాల ప్రకారం విహెచ్పి జాయింట్ సెక్రటరీ స్వామి విజయానంద్ ఇలా తెలిపారు. ఆ కోతి ఆ జెండాను రక్షించేందుకు హనుమంతుడిగా ప్రత్యక్షమైంది. ఇది సాధారణ సంఘటన కాదు, భగవద్ దర్శనం. భద్రతా సిబ్బంది పలుమార్లు దగ్గరికి వెళ్ళినా ఆ కోతి కదల్లేదు. జెండాను తన చేతుల్లో పట్టుకొని గంటల తరబడి గోపురంపై కూర్చొని ఉంది. రాత్రి వరకు ఆ జెండానే కాపాడుతూ అదే చోట నిలిచింది. చివరగా కోతి నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాతనే పోలీసులు గోపురంపై ఎక్కి జెండాను తొలగించారు. మరుసటి రోజు ఆ కోతి చిత్రం దేశవ్యాప్తంగా పత్రికలు మరియు వార్తా ఛానల్లో ప్రధాన శీర్షిక అయింది. ఈ ఒక్క చిత్రం రామమందిర ఉద్యమానికి ప్రతీకగా నిలిచింది. భక్తి, ధైర్యం, దైవ సాన్నిధ్యం ఈ మూడు భావాలను ఒకే ఫ్రేమ్లో చూపిన అద్భుత దృశ్యం అది. అయోధ్య ఉద్యమం మొత్తం సమయంలో కోతులు దైవ సంకల్పంగా కనిపించాయని అనేక భక్తులు నమ్మకంగా వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన ఈ ప్రత్యేక సంఘటనతోనే అయోధ్యలో రామమందిర ఉద్యమం మరింత ఉధృతమైంది. ఇదే ఉద్యమం తర్వాతి రెండు సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా పెద్ద మార్పులకు దారితీసింది. చివరికి పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున జరిగిన babri masjid కూల్చివేత వరకు ఈ ఉద్యమం దేశ చరిత్రలో కీలక మలుపుగా కొనసాగింది. ఇది అయోధ్య ఉద్యమంలో అత్యంత ప్రత్యేకమైన చరిత్రను మార్చిన కోతి కథ.
श्रीरामचन्द्र कृपालु भज मन हरण।
भवभयदारुणं नवकञ्जलोचन कञ्जमुख करकञ्जपदकञ्जारुणं श्रीराम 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 श्रीराम. कन्दर्पगणित अमित छवि नवनील नीरद सुन्दरं पटपीतमानहु तडित रुचि शुचि नौमि जनकसुतावरं. श्रीराम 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 श्रीराम. भजु दीनबन्धु दिनेश दानव दैत्यवंशनिकन्दनं रघुनन्द आनन्द कन्द कोशल चन्द दशरथ नन्दनं. श्रीराम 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 श्रीराम. शिरमुकुटकुण्डल तिलक चारु दारु अङ्गविभूषणम् आजानुभुज शरचापधर सङ्ग्रामचित खरदूषणं. श्रीराम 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 श्रीराम. इति वदति तुलसीदास शङ्कर शेषमुनि मनरञ्जनं मम हृदये कञ्जनिवास कुरु कामादि खलदल गञ्जनं. श्रीराम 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 श्रीराम. कृपालु भज मन हरण भवभयदारुणं नवकञ्जलोचन कञ्जमुख करकञ्जपदकञ्जारुणं. श्रीराम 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 श्रीराम. कन्दर्पगणित अमित छवि नवनील नीरद सुन्दरं पटपीतमानहु तडित रुचि शुचि नौमि जनकसुतावरं। श्रीराम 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 श्रीराम। भजु दीनबन्धु दिनेश दानव दैत्यवंशनिकन्दनं रघुनन्द आनन्द कन्द कोशल चन्द दशरथ नन्दनं। श्रीराम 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 श्रीराम। शिरमुकुटकुण्डल तिलक चारु दारु अङ्गविभूषणम् आजानुभुज शरचापधर सङ्ग्राम।
ఇలాంటి మరిన్ని చారిత్రక సంఘటనల కోసం orugallu andhalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.